నర్సయ్య, నేను ఇప్పుడు అడ్వకేట్గా షాద్నగర్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నా. మా మేడం న్యూట్రిషన్ సెంటర్ కాబట్టి ఉంది, ఏఎన్ఎం జిఎన్ఎం అని కంప్లీట్ అయిపోయింది. నేను ఉద్యమాల్లో ఉన్నప్పుడు చదువు బాగా నష్టపోయినా. తర్వాత తర్వాత కొంచెం కొంచెం జ్ఞానోదయం కలిగి పిల్లలైనాక చదవడం స్టార్ట్ చేసిన. ఆ తర్వాత నేను ఎల్ఎల్బి, ఎల్ఎల్బి రెండు పీజీ కంప్లీట్ చేసుకున్నా, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా. ఇప్పుడు మూడు పూటలు ప్రశాంతంగా తిని తగ్గేసుకోగలిగిన ఇంటి దగ్గర ఉన్నా. గతంలో రాళ్ళ దెబ్బలు, జైలు, ఉద్యమాలు, దేని తిండి లేకపోవడం, అసలు అనారోగ్యానికి గురి కావడం అట్లా చాలా జరిగినాయి. ఏది ఏం జరిగినా కూడా ఒక మంచి వేదికకు ఈరోజు రాగలిగినాం. హైదరాబాద్లో జరిగినప్పుడు కూడా నాకు వాట్సాప్లో నన్ను యాడ్ చేసి, గ్రూప్లో యాడ్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా స్టేట్ లీడర్లు అందరితో పరిచయం అయింది నాకు కాబట్టి మేడం గారు కావచ్చు, కానీ మొత్తం వీళ్ళ సురేష్ అన్న, మేము చిన్నపిల్లల ఉండి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఆడ హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఎంఆర్పిఎస్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు కూడా అన్నం చూస్తుంటే వాళ్ళ డప్పుల బృందం స్టేజ్ మీదకి వచ్చిందంటే అసలు మా కాళ్ళు ఆగకుంటుండే, అంత యాక్టివ్గా ఉంటుంటాం అట్లా. ఏది ఏమున్నప్పుడు కూడా ఈరోజు అందరినీ నాయకులను అందరినీ కలుసుకోగలిగినాం. టీఎల్ఎఫ్ వేదిక భవిష్యత్తులో ఏం చేయబోతుంది అనేది నాకైతే తెలియదు. ఒకవేళ పెద్దలు చెప్తే దాన్ని ఒకవేళ బాగానే అనిపిస్తే దాన్ని ఫాలో అప్ చేద్దాం, ఏం చేద్దాం, ఎక్కడ వెళ్దాం అనేది ఒకటి. ఎందుకంటే చాలా సంఘాలు వచ్చినాయి, చాలా సంఘాలు బ్యాక్ వెళ్ళిపోయినాయి. నాకు కూడా చేతకాక నేను నవ తెలంగాణ చైతన్య సమితి నేను ఒక సంఘం పెట్టుకున్నా. ఏ నాయకుడి మీద నాకు నమ్మకం లేక, నా మీద నాకు కూడా నమ్మకం లేక నేను ఒక చిన్న సంఘం పెట్టుకుని ఎవరు నా దగ్గరికి రావద్దు, నేనే సంఘం నేనే నాయకుడిని అని ఒక సంఘం పెట్టుకుని ప్రశాంత జీవితం గడుపుతున్నాను. పీపుల్స్ వారు ఈయన బయటకు వచ్చి జనజీవన స్రవంతులు ఎట్లుంటారు అట్లా అన్నట్టు అది పెట్టుకున్న తర్వాత ఏ రాజకీయ పార్టీ నా తాంకి రాలి, ఏ సంఘం వాళ్ళు నా తాంకి రాలి. ఎందుకంటే అన్నతో పాటు సుధాకర్ అన్నతో పాటు కూడా అంబేద్కర్ పూలే కాన్సెప్ట్లో పనిచేసినాం, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం, ఎంఆర్పిఎస్లో పనిచేసినాం, అన్ని సంఘాలు అయిపోయినాయి. ఈ అన్ని రాజకీయ పార్టీల మీద అయితే నమ్మకాలు లేవు. ఇప్పటికి నాకు ఏ రాజకీయ పార్టీలో సభ్యత్వం కూడా లేదు, నాకు నమ్మకాలు లేవు ఎవరి మీద. అందుకోసం ఒక వేదిక స్టార్ట్ చేసినామంటే వేదిక యొక్క కాన్సెప్ట్ తెలవాలి, ఉద్దేశం తెలవాలి, అంశం తెలవాలి. దాన్ని నచ్చిన వాళ్ళు ఫాలో అప్ అవుతారు, నచ్చని వాళ్ళు పక్కకు పోతారు. కానీ నిజంగా ఎవరైతే ఫాలో అప్ అవుతారో వాళ్ళని కాపాడుకునే బాధ్యత సంఘం మీద ఉంది, నాయకత్వం మీద ఉంది. నిజంగా వాళ్ళ లోపల కాన్సెప్ట్ ఉందా లేదా, సిద్ధాంతాలు ఉన్నాయా లేవా, వాళ్ళు చేయగలుగుతారా లేదా ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి ఆ నాయకుడిని కాపాడుకోగలగాలి. భవిష్యత్తులో ఇప్పుడు లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి, తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ టైంలో నిలబడే నాయకుడు ఎవరు, నీతి నిజాయితీగా దాన్ని సంఘాన్ని భుజం మీద మోసుకొని ముందుకు తీసుకుపోయేటోళ్ళు ఎవరు, అట్లా గమనించి వాళ్ళను మనం సాకోవాల్సిన అవసరం ఉంటుంది, నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ మనం పొలిటికల్ ఆలోచన దూరంగా ఉన్న వాళ్ళమా, లేకుంటే ఈ సామాజిక కార్యక్రమాలలో పనిచేస్తూ దళితుల పక్షాన నిలబడుతూ అన్టచబిలిటీ ఎక్కడ ఉందో, మహిళల మీద దాడులు జరుగుతున్నాయో వాటి విషయాలనే పోరాటం చేసి మళ్ళీ ఎవరి గుడికి వాళ్ళు వెళ్ళిపోయేటోళ్ళమా, ఇది భవిష్యత్తులో వేదిక ఎక్కడ వెళ్తుంది అనేది కాన్సెప్ట్ పెద్దలు చెప్పగలిగితే దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. ఎందుకంటే చాలా పోరాటాలు చేసి మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా నష్టపోయిన వాళ్ళమే.
ఇప్పుడు ఇక మళ్ళీ మొదటి నుంచి గ్రామ స్థాయి నుంచి మళ్ళీ తిరగాలంటే నాకైతే ఓపిక లేదు. నేను ఆర్థికంగా ఏమైనా సాయం చేయమంటే ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ సంఘం కాన్సెప్ట్ నచ్చితే నెలకు ఒక ఐదు వేలు ఇవ్వమంటారా, పదివేలు ఇవ్వమంటారా, నేను సొంత కష్టంతోనే నేను డబ్బులు సాయం చేయగలుగుతా. కానీ గ్రామ స్థాయి నుంచి మళ్ళీ కరపత్రాలు పంచుకుంటా, డబ్బు కొట్టుకుంటా, మళ్ళీ ఆర్గనైజ్ చేయాలంటే నాకు ఓపిక లేదు. ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చినాయి. నేను పద్దెనిమిది ఏళ్ళు పదహారు ఏళ్ళు ఉన్నప్పుడే అంబేద్కర్ కాన్సెప్ట్ మీద పనిచేసుకుంటా, హాస్టల్కి వెళ్ళి పనిచేసుకుంటూ పనిచేసుకుంటూ ఎంఆర్పిఎస్లో తెలంగాణ ఉద్యమంలో అన్నింటినీ పనిచేసుకుంటా, జైళ్ళ పాలై కుటుంబాన్ని నష్టపోయినా, బిడ్డలు నష్టపోయినా, చదువు నష్టపోయినా, అన్నీ సిక్ అయిపోయినా. కాబట్టి ఇప్పుడు నేను ఏదో సాధిస్తా, ఏదో ఆశిస్తా అని మాత్రం గ్రామ స్థాయి నుంచి నేను ఇప్పుడు పనిచేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళు వాట్సాప్లో చూసి నాకు ఈరోజు ఎవరు ఫోన్ చేయలేదు, అయినా వాట్సాప్లో చూసి నా పానం ముఖం మా భార్యను తీసుకొని వచ్చిన. మరి ఇక్కడ ఎంతమంది భార్యలు తీసుకొని వచ్చారో నాకు తెలియదు. నేనేమంటున్నా అంటే కాన్సెప్ట్ కలిగిన వాళ్ళు ఖచ్చితంగా భార్య భర్తలు ఇద్దరు ఉంటారు ప్రతి సంఘం కాడ. కానీ మన భార్యలను ఇంట్లో కాడ పెడతాం, మనం ఎక్కడికి వస్తాం, ఆ మంది భార్యలకు welcome అంటే మనం చూస్తుంటాం వాళ్ళని. నా భార్య కూడా దాంట్లో ఉంటే మంచిగా ఉంటుందని మనందరం కోరుకోవాలి. అందరం ఎక్కడ పోయినా ఒకవేళ నిజంగా నమ్మితే, నిజంగా సిద్ధాంతం గలవాళ్ళమైతే మన ఇంట్లోకి వెళ్ళి మన బిడ్డలను, మన భార్యలను, మన పిల్లలను తీసుకొని సంఘంలో ఉండాలి, ఆ కాన్సెప్ట్లో ఉండాలి, త్యాగం చేయాలి, నిలబెట్టుకోవాలి, సక్సెస్ కావాలి, అట్లా ఉండాలి. ఒకవేళ ఎంప్లాయీస్ ఉందో సరే ఏదన్నా బిజీ ఉంటే తీసుకురాకపోతే అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఎవరో చేయాలి ఉద్యమం, మేము నాయకత్వం వహించాలి, ఎవరో సాధించి పెట్టాలి మేము పెద్దతల చేయాలి, ఎవరో సాధించి పెట్టాలి ఫలితాలు మేము పొందాలి అనేది ఉండొద్దు దయచేసి. అట్లా కాకుండా ముందుకెళ్తే సక్సెస్ అవుతాం అనేది ఆలోచన ఉంటుంది. సామాజిక కాన్సెప్ట్తోని, అంబేద్కర్ పూలే కాన్సెప్ట్తో ముందుకు పోయిన ఉద్యమాలన్నీ సక్సెస్ అయినాయి. కానీ వాళ్ళు నష్టపోయారు, ఉద్యమాలు చేసిన వాళ్ళు నష్టపోయారు ఆర్థికంగా, కుటుంబ పరంగా అవంతా జరిగింది. అట్లా జరగకుండా నాయకులను కాపాడుకోవాలి, మహిళలను కాపాడుకోవాలి, కాన్సెప్ట్ సిద్ధాంతాలను కాపాడుకోవాలి. భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది డిసైడ్ చేస్తే దాని పట్ల పనిచేద్దామని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత్.